నా పేరు చందు.
ఓకే, మెగాస్టార్ చిరంజీవి గారు అసలు ఆయనలో ఎక్కువ ఏమి ఇష్టం అంటే అసలు ఏం చెప్తారు?
మంచిదనం అంటే చిరంజీవి గారు, చిరంజీవి అంటే మంచిదనం.
లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు అనేది ఎలా అనిపిస్తుంది మీకు?
తెలుగు వాళ్ళకి ఇది ప్రౌడ్ మూమెంట్ యాక్చువల్గా చెప్పాలంటే. నా చిన్నప్పుడు బెస్ట్ మూ బెస్ట్ హీరో అంటే చిరంజీవి గారు.
హ్మ్.
నేను పుట్టినప్పటి నుంచి చూ- ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను.
హ్మ్.
సో నా లైఫ్లో ఏంటంటే మంచితనం, ఆయన చేసిన బెడ్ బ్లాంక్ కానీ, హార్ట్ ఆపరేషన్ కానీ, వీటికి సంబంధించిన అన్ని డొనేషన్ చూశాను.
హ్మ్. హ్మ్.
సో ఆయన మంచితనానికి వ- ఆయన వల్లే చాలా బ్యాక్గ్రౌండ్ పెరిగింది. వాళ్ళ మళ్ళీ మూవీ ఇండస్ట్రీ పాపులర్ అవ్వడానికి కూడా మెయిన్ చిరంజీవి గారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
చిరంజీవి గారికి ఈ స్టేట్లోనే కాదు, కంట్రీ లెవెల్లో చూసాము. ఇప్పుడు అవుట్ ఆఫ్ కంట్రీ లెవెల్లో అవార్డ్స్ వస్తున్నాయి. అవుట్ ఆఫ్ గవర్నమెంట్ వాళ్ళు కూడా గుర్తించి ఆయనకి ఐడెంటిఫికేషన్ పిలిచి గ్రాండ్ రిసీవింగ్ చేస్తున్నారు. సో ఇంత ఇంత ఐడెంటిఫికేషన్ తెచ్చుకున్న చిరంజీవి గారికి నిన్న అవార్డ్స్ వస్తున్నాయి. సో కంప్లీట్ ఏమనిపిస్తుంది మొత్తానికి ఇవన్నీ చూస్తుంటే?
చాలా చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండియాకి ఇది ఫస్ట్ చాలా ప్రౌడ్. తెలుగు ఇండస్ట్రీలో వచ్చింది ఏంటంటే ఇంతకుముందు వరకు ఎవరికి రాలేదు, ఇంకెవరికి రాకపోవచ్చు మేబీ, కానీ Chiranjeevi గారు అది తెచ్చారు మనకి.
Okay ఓకే
హాలీవుడ్కి వెళ్ళినా బాలీవుడ్కి వెళ్ళినా మనకి అంత ఉండలేదు, కానీ మనకి తెలుగు ఇండస్ట్రీకి దానికి రా కారణం రావడానికి కారణం చిరంజీవి గారు first of all.
mainly movies point of వ్యూలో కాకుండా ఆయన వ్యక్తిగతంగా ఏం చేస్తే ఇలాంటి ఐడెంటిఫికేషన్ తెచ్చుకోవాలంటే అసలు ఏం చెప్తారు? ఆయనలో ఏం చూసారు, ఏం నేర్చుకున్నారు, ఏం చేశారు అంటే ఏం చెప్తారు?
చిరంజీవి గారి దగ్గర నేర్చుకుందంటే ఎదుటి వాళ్ళకి సాయం చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, లేని వాళ్ళ దగ్గర సాయం చేయాలి. అంటే మన మన బ్యాక్గ్రౌండ్ లేకుండా ఓన్ టాలెంట్తో ఆయన పైకి వచ్చారు.
పైకి రావడం. ఓకే,
సో అలానే మనం కూడా మన బ్యాక్గ్రౌండ్ ఏం లేకపోయినా మనకుంటే ఒక పేరు సంపాదించుకోవాలి అంటూ నేర్చుకున్నది చిరంజీవి గారి వల్ల నేర్చుకున్నాను.
ఇలాంటి చిరంజీవిని మళ్ళీ చూడగలమా? ఇలాంటి చిరంజీవిని ఎక్కడైనా చూసారా అంటే ఏం చెప్తారు?
నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్, ఖచ్చితంగా.
అవునా? కమింగ్ టు మూవీస్ పరంగా చూస్తే నెక్స్ట్ అప్డేట్స్ మూవీ పరంగా ఎలా ఉండబోతున్నాయి రాబోయే రోజుల్లో? అనిల్ రావిపూడి అండ్ చిరంజీవి కాంబినేషన్లో మూవీ వస్తుంది. చిరంజీవి గారు ఒక ఈవెంట్లో అన్నారు ఫుల్ కామెడీ టైమింగ్ ఉంటుంది అంటున్నారు. ఆఫ్టర్ లాంగ్ అప్ చిరంజీవి గారు కామెడీ మూవీస్ రాబోతున్నాయి అంటున్నారు. ఏంటి సంగతి?
బేసిక్గా కామెడీ కానీ డ్యాన్స్ కానీ చిరంజీవి గారి తర్వాత ఏదైనా. సో మామూలుగానే రావిపూడి గారిది అండ్ చిరంజీవి కాంబినేషన్ బెస్ట్ కామెడీ వస్తుంది యాక్చువల్గా. చిరంజీవి కామెడీ టైమింగ్ గారిది చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆయన టైమింగ్ కానీ ఆయన కామెడీ కానీ స్పెషల్గా ఉంటుంది. సో బెస్ట్ మూవీస్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేనైతే.
అంటే బేసికల్లీ చిరంజీవి గారు నెక్స్ట్ మూవీ Viswambara మూవీ ఒకటి ఉంది కదా, ఈ మూవీ మీద మీ అభిప్రాయం అంటే దీన్ని అంజీకి సింక్ చేసి డౌన్ అయ్యిద్ది ఈ మూవీ, అంజీ ఎలా అయితే డౌన్ అయిందో ఈ మూవీ కూడా అదే ఉండిద్ది, అంజీ ఇలాగే ఉండిద్ది ఈ మూవీ కూడా అన్నట్టుగా ట్రోల్ చేస్తున్నారు. సో నిజంగా అప్ అండ్ డౌన్ ఉండిద్ది అంటారు రాబోయే మూవీలో?
యాక్చువల్గా చెప్పాలంటే అంజీ అనేది ఫ్లాప్ కాదండి, the best movie. ఆ టైంలోనే అంత సూపర్గా తీశారు. సో చాలా మందికి ఎక్కలేదు, కానీ సినిమా చూసి పరంగా చూసుకుంటే ఆ విజువల్స్ కానీ ఇది కానీ బెస్ట్గా ఉంటుంది. సో దానికన్నా బెస్ట్గా వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం first of all present.
మాటలు ఏం చెప్తారు చిరంజీవి గారి గురించి?
Is the megastar.
Life time achievement award మీద మీ అభిప్రాయం ఏంటి? అంతా ఫీలింగ్ హ్యాపీయా?
చాలా చాలా హ్యాపీగా ఉంది ప్రజెంట్ అయితే మాకైతే.